హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనము అరుంధతి నక్షత్రం వెనుక రహస్యం ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. పెండ్లి తంతు ముగిసిన తర్వాత మొట్టమొదట వధూవరులకు పంతులు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకొని ప్రాంత సాయంత్ర సంధ్యలతో ఓ స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళే అరుంధతి. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి పెండ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెప్తాడు. ఇలా ఎన్నో ఏండ్లు మహర్షి కోసం ఎదురు చూసిన ఈమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెండ్లి చేసుకుంటుంది. దీంతో ఈమె పుణ్య స్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. పెండ్లైన వరుడు వధువుకు ఈ నక్షత్రాన్ని చూపించడం వల్ల అరుంధతి అంత ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని, అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం ఈ నక్షత్రాన్నే కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెప్తూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.